విన్ ఆ మమ్మీ.
హలో. ఆ పాప.
హలో. ఆ అక్క.
ఆ చిట్టి,
ఆ చెప్పు, ఏంటి సంగతులు?
ఏం చేస్తున్నా సంగతులా? అయ్యో రామా, నేను అసలు డిప్రెషన్కి గురైపోయి ఉన్నా.
అయ్యో, ఏమైంది? ఏమి ఈ మధ్య పొద్దు పొద్దున్న ఇన్స్టాగ్రామ్ ఏమన్నా తీస్తున్నావా ఏంటి అసలు ఈ పండగల టైంలో?
అబ్బా, అదే కరెక్ట్గా చెప్పావు. అసలు ఆ ఇన్స్టాగ్రామ్ చూస్తే ఏంటో నాకు పండగలు వస్తున్నాయంటే భయమేస్తుంది.
ఎందుకు?
అవును.
ఎందుకేంది మమ్మీ, అసలు ఆ రంగులేంటి, అసలు ఏంటో మొన్నటికి మొన్న వరలక్ష్మి వ్రతాలు అయిపోయి బయటపడ్డాం అని అనుకుంటే, ఇది వరకు పండగలు వస్తున్నాయంటే ఆనందంగా ఉండేది. అబ్బా దేవుడికి పెట్టుకోవచ్చు, అబ్బా తింటానికలు చేసుకోవచ్చు అని చెప్పి. ఇప్పుడు అట్టెట్టుందే, ఇప్పుడు అసలు వస్తున్నాయంటే భయం వేస్తుంది.
అవును.
ఏ బ్యాక్గ్రౌండ్ పెట్టాలి, ఏ రంగు చీర కట్టాలి, ఇది అదే
అవును.
ఇన్స్టాగ్రామ్.
అవన్నీ ఆ చేసి ఇన్స్టాగ్రామ్ లో ఫోటో పెట్టకపోతే ఏంటి మీరు పండగ చేసుకోలేదా అంటుంటారు.
ఇన్స్టాగ్రామ్ ఫోటో పెట్టకపోతే నువ్వు పండగే చేసినట్టు కాదు.
అది అది
మన మన కమ్యూనిటీలో పక్కున్న ఇంటి ఆమె కూడా ఏంటి మీరు ఇన్స్టాగ్రామ్ లో లేకపోతే వాట్సాప్ స్టేటస్ కి పెట్టలేదే, వాట్సాప్ ఫోటో పెట్టలేదే అంటే మీరేం చేసుకోలేదా, ఏమైంది అని
మా
అది అది
అన్నది మొన్న ఒక ఫ్రెండ్ నాతో.
మా మా రోజుల్లో లేదమ్మా ఇట్లా.
అవును,
ఏ అలంకారం అయినా గుళ్ళో చేసేవాళ్ళు. గుళ్ళో గ- మనకు వీలున్న రోజు గుడికి పోయి దర్శనం చేసుకునేవాళ్ళం. గుళ్ళో ప్రదక్షిణాలు చేసేవాళ్ళం. ఇంట్లో మామూలుగా దేవుడికి పెట్టుకొని మనకు చదువుకునే మంత్రాలు మనం చదువుకొని మనకు తగ్గ ప్రసాదం చేసుకునేవాళ్ళం. ఈ ఫోటోలు, వీడియోలు, ఆ టీవీలో ఇన్స్టాగ్రామ్ లో పెట్టటాలు ఇవన్నీ.
అంతే కదా మమ్మీ. అవునా కదా, అసలు మీ అప్పుడు తెలుసా?
ఎవరెన్ని ప్రసాదాలు పెట్టారు, ఎవరెంత డెకరేషన్, ఎవరు ఎన్ని ఎండి పళ్ళాలు పెట్టారు, ఎవరు ఎంత ఎండి పొందులు పెట్టారు, ఇదన్నమాట ఇప్పుడు పోటీ.
అది అది
ఇప్పుడంతా పండగలంతా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లోనే ఉంది.
ఉమ్,
అది దాన్ని చూడటము అసలు అసలు దాంట్లో ఎక్కడన్నా ఒక పది నిమిషాలు కూర్చొని భక్తిగా పూజ చేసుకునేది ఉందా?
అది
ఆ,
అసలు మీకు తెలుసా మమ్మీ, చిన్నప్పుడు ఇన్ని రంగులు ఉంటాయి, ప్రతిరోజు ఈ రంగు చీర కట్టుకోవాలి, ఈ రంగు చీర వేసుకో.
నేను దీంట్లోనే చూస్తున్నా ఇప్పుడు.
ఇప్పుడు అదే ఇప్పుడు దసరా
అది
నాకు తెలియదు.
నవరాత్రులకి ఎవ్రీడే ఒక శారీ అంట, ఒక కలర్, ఒక థీమ్.
మా రోజుల్లో ఏ గుళ్ళల్లో అలంకారం లేదంటే విజయదశమి రోజు ఆయుధాల పూజ అని బండికి పూజ చేసుకునేవాళ్ళం.
అది అది అసలు అప్పుడు వినాయక చవితి అంటే ఎంత ఆనందంగా ఉండేది.
నియమాలే.
ఉదయాన్నే సంచెల్లి సంచెత్తుకొని పోయి బొమ్మ తెచ్చుకున్నామా, పత్రి తెచ్చుకున్నామా, ఆ పిల్లకాయలందరూ పత్రి బొ- బొమ్మ ఇవన్నీ తేడానికి పోయేవాళ్ళు.
ఒక జిల్లేడు మాల తెచ్చుకుందామా?
ఇంటికి వచ్చేసరికి హా- హాయిగా ఏదన్నా తినటానికి చేసుకున్నారా, బ- ప్రసాదం పెట్టుకున్నామా, బాగా అన్ని తిన్నావా అన్నట్టుండేది. ఇప్పుడు అట్లా కాదు, వినాయకుడు బొమ్మ అసలు రెండు రోజుల ముందు నుంచే డెకరేషన్ స్టార్ట్ అయిపోతుండే.
ముందు నుంచి క్లే తీసుకురావాలి, దాన్ని బొమ్మ చేయాలి.
అసలు యాభై పూజ చేస్తే కడుతున్నారా వీళ్ళు శారీస్?
డెకరేషన్ ఆ బొమ్మ చేసేది.
ఇన్స్టాగ్రామ్ కి ముందుగా కట్టి రెడీ అయిపోతున్నారు నాకు.
ఆ!
అదే కదా!
కరెక్ట్‌గా చెప్పావు. నాకు గూడా అదే డౌటు. ఉదయం పొద్దు పొద్దున్నే తెల్లారంగానే రంగు ఈ రోజు ఈ రంగు, ఈ రోజు ఈ చీర అని పెట్టేస్తున్నారే.
ఆ!
ఆ రోజు కట్టుకోవడం
అది ఏ వీకెండో కట్టుంటారక్క. ఒకటేసారి వీకెండ్ కట్టుకొని ఒక షూట్ చేసేసుకుంటారు వాళ్ళు. అని అనుకుంటున్నా నేను.
అదే. అదే అనుకున్నా నేను.
లేకపోతే ఈ వర్క్ లో, ఈ స్కూల్స్ లో మనకేమన్నా దసరా హాలిడేస్ ఇస్తారా ఇక్కడ ఇండియాలో లాగా?
అది.
పిల్లల్ని అయితే ఏడు గంటలకి బస్సు ఎక్కించాలి కదా. మనం వాళ్ళని బస్సు ఎక్కిస్తామా, లేకపోతే ఈ రోజు ఏం కలర్ అని కట్టుకుంటామా?
ఎక్కించాలి గదా! అది. వ వర్క్ జెయ్యాలి. ఇవన్నీ జేసి అసలు నాకనిపిస్తుంది. అసలు దేవుడికి మనం మనం కనపడతామా? మనం అసల మనల్ని గుర్తిస్తా
ఎక్కడ కనిపిస్తాం ఇంతమంది బ్యానర్లలో, ఇన్ని కలర్ఫుల్
అది.
ఇంత డెకరేషన్లలో మనం ఏ పక్కుంటాము?
శారీస్ లో మన లిస్ట్, మన కౌంట్ ఎక్కడో.
మన మంత్రం వినిపించిందో లేదో.
రేపు దేవుడు, రేపు దేవుడు అసలు నువ్వు పూజ చేసావా? అని అన్నాడనుకో.
నువ్వు బ్యానరే పెట్టలేదు, నువ్వు వెనకపోయి నుంచోపో అంటదేమో అమ్మవారు.
అది. అవునమ్మా, అవునమ్మా నేను పూజ చేశానమ్మా అంటే, ఏ కలర్ బ్యానర్ నీది అని అన్నాడనుకో. ఆ రకంగా
నువ్వు బ్యానర్ పెట్టినా నువ్వు తొమ్మిది రకాల ప్రసాదాలు చేసావా?
అది. అసలేమన్నానా?
కమ్యూనిటీని అందరినీ పిలిచి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చావా?
అదొకటి, అదొకటి. అసలా మొన్న ఆహ్, మొన్న ఆ వరలక్ష్మి వ్రతాలప్పుడు అంతే. అసలు ఇల్లిల్లు ఇంక పిలిస్తే పోకుండా ఉంటే బావుంటదా? ఇంక మనం గూడా ట్రెండ్ ఫాలో అవ్వాలి గదా! సరే అని జెప్పేసేసి ఎళ్తే ఎక్కినిల్లు, దిగినిల్లు. ఎక్కి, దిగి ఒకటి పిల్లకాయలని ఇంట్లో ఎక్కడన్నా పెట్టేసన్నా ఎళ్ళాలి. లేకపోతే ఈ పిల్లకాయల్ని ఏసుకొని పోవాలి.
ఈ లోపల పదిసార్లు ఫోన్లు.
అది ఇంట్లో ఉంటే అదెక్కడ పెట్టావు? ఇదెక్కడ పెట్టావు? ఈడు ఏడుస్తున్నాడు. వీడు నువ్వు నిన్ను కావాలంటున్నావు. కా కావాలంటున్నాడు అని జెప్పేసి ఫోన్‌లు.
నేను కరెక్ట్ గా బయటకు వెళ్ళినప్పుడే మా వాడికి నూడిల్స్ గుర్తొస్తాయి.
అది.
అప్పుడైతేనే తినేయవచ్చని మ్యాగీ.
అది. ఇంకా అది.
నేనుంటే పెట్టను కదా.
ఇంకా ఆ రచ్చ చూసుకుంటామా? లేకపోతే ఇప్పుడు ఆయన ఇంట్లో లేకపోతే ఈడిని గాని సంకలో ఏసుకొనెళ్తే వాడిని కారు దించి, వాడిని లోపలికి తీసుకొని పోయి ఇంకక్కడికెళ్ళిన తర్వాత రానంటాడు. మనకా నాలుగిళ్ళుండే. అన్ని ఇళ్ళు తిరగాల్సొచ్చా. ఈ
అసలు పండగ అంటే ముందు మూడు నా వారం రోజుల నుంచే స్టార్ట్. అలంకారం ఇట్ట చెయ్యాలి, ప్రసాదాలు పలానా రోజు పలాంది పెట్టాలి, పలానా చీర. అసలు ఉగాదికి కూడా ఉగాది పచ్చడి మేము చేసుకునే మాకు అయ్యగారు తెచ్చి పెట్టేవాడు. మేము ఏదో గారెలు పాయసం చేసి దేవుడి ప్రసాదం పెట్టుకునేవాడు.
అవునా?
అయ్యగారు పెట్టేది కొంచి.
కాదా?
ఇప్పుడు అట్లా కాదు, ఉగాది పచ్చడి కూడా ఎన్ని వెరైటీలు చేస్తున్నారు, ఎన్ని రకాలు.
<chuckles>
అది ఒక ప్రాసెస్ అన్నమాట.
ఇప్పుడు అసలు ఈ ఈ ఈ నెలలో పండగ వస్తుంది అంటే ఒక నెలలో శారీస్ కట్టుకొని షూటింగ్ చేసేసుకోవాలి. ఒక వీకెండ్, ఒక వీకెండ్ అంతా డెకరేషన్ చేసేసుకోవాలి బ్యానర్ కట్టుకొని.
అదే గదా! అసలా అప్పట్లో వినాయకుడినో ఏదన్నా బొమ్మ పెట్టాలి అనంటే ఒక మంచి టైము, ఒక మంచి రోజు బొమ్మ పెట్టిన తర్వాత దానికి ఇన్ని రోజులు పూజ జెయ్యాలి, ప్రసాదాలు పెట్టాలి. ఓ పద్ధతి పాడు అనేది ఉండేది. ఇప్పుడు ఆ తేడుందా?
అదేమంటే టెంకాయ పెట్టకుండా మేము పెట్టేస్తున్నాం కలిసి మొత్తం అలవాటు చేసుకున్నాం.
అది మొత్తం డెకరేషన్ చేసేసి, ఆ టయానికి దీపం వెలిగిస్తే సరిపోద్ది. అంతే. ఈ డెకరేషన్‌లో దేవుడు అప్పటిదాకా వెయిట్ చేస్తా ఉండాలా. <chuckles>
ఆ వీడియోలు టీవీలో.
మంత్రాలు పెట్టేసేది ఫోన్ లో.
అంతే. అంతే. ఏ పంతుల్ని ఇంటికి పిలిచినా గాని పంతులే ఫోన్‌లో మంత్రాలు పెడుతుంటే.
<laughs>
అది మనం మంత్రాలు పెట్టేదాని గురించి చెప్తున్నావు.
అది
అయ్యో! అయ్యే అసలు ఉదయం నుంచి చూస్తే అసలు ఏంటి ఈ రోజు రాత్రి పడుకునేటప్పుడు రేపే రంగు, రేపే రంగు, రేపే రంగు ఇయే కల్లోకొస్తున్నాయి నాకు.
హ్మ్.
దేవుడు రావాల్సింది.
ఏ జ్యువెలరీ పెట్టుకోవాలి.
<laughs> అయ్యో!
దానికి ఒక పోస్ట్ అంటే మనం అంతా ముందుగానే పెట్టుకోవాలి కదా!
రా
ఇన్‌స్టాగ్రామ్ పోస్ట్ అంటే.
అంతే గదా! అసలు లేకపోయినా గాని మామూలుగా పూజ చేసుకునే దానికి అసలు విలువే లేదు. ఆహ్, ఏంటి?
మా రోజుల్లో అయితే గుడికి పోయేదాకా ఏ అమ్మని అలంకారమో తెలిసే, గుళ్ళో ఓహో ఈరోజు సరస్వతీదేవి అలంకారం
హ్మ్.
హ్మ్.
ఏమో వైట్ కట్టుందా అని అర్థం అయ్యేది.
అది. అది.
ఆ దండం పెట్టుకునేవాళ్ళు. విజయదశమి రోజు బండికి పూజ చేసుకోవటం, ఆ రోజు పప్పు వడ పాయసం చేసుకోవటం, ఇలా చేసుకునేవాళ్ళం.
ఇప్పుడు అట్లా గాదు.
ఇలా
ప్రతిరోజు రంగు, ప్రతిరోజు అలంకరణ, ప్రతిరోజూ రకరకాల ప్రసాదాలు. అమ్మ! నాకైతే అదే ఉదయం నుంచి అసలు ఏంటి మనం అసలు భక్తుల లిస్ట్‌లో ఉంటామా? అసలు యు నువ్వు ఫెయిల్డ్ అని చెప్పేసి అంటాడా?
ఉంటావా? భక్తులు వస్తున్నాయేంటి భయమేస్తుంది.
అది. మళ్ళీ ఇదొక్కటేననుకున్నావా?
మొన్నే మొన్నే వరలక్ష్మి వ్రతానికి ఏ శారీ కట్టాలి? ఎలా కట్టాలి? వీడియోలు చూసి చేశాను. ఎలాగో మళ్ళీ చేయకపోతే మా ఫ్రెండ్స్‌లో తెలుసు కదా నీకు.
నువ్వు కూడా చేసావు కదా చిట్టి మొన్న. ఆ నువ్వు కూడా చేసావుగా.
ఏమంటారో.
అదే.
చేయకపోతే తప్పుద్దా మమ్మీ నీకు తెలుసు కదా!
అది. అందరూ చేస్తుంట్రి.
తర్వాత వినాయకుడి బొమ్మ ఎలా విగ్రహం చేయాలి అంతా చూసి చేశాను. ఇప్పుడు మళ్ళీ అటు చూసి ఇటు చూసే లోపల నవరాత్రులు వచ్చేసాయి.
ఆ
అలానే చూస్తా ఉండు దీపావళొచ్చేస్తది.
హుహు.
ఆ! మళ్ళీ ఇదొక్కటే సరిపోతుందా? చెయ్యకపోతే తప్పదు మమ్మీ.
ఆ,
ఏమంటే ఇప్పుడు ఈ రోజు పిలిచారా? ఈ రోజు పిలిచినోళ్ళకెళ్ళి మనం ప్రసాదము ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్‌లు కూడా యాడ్ చేస్త్రీ. ఇదివరకు ఏ పెళ్ళికో రిటర్న్ గిఫ్ట్ ఉండేది.
అవును.
ఇప్పుడు ఈ పూజలకు గూడా తాంబూలం అని రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంట్రి. ఆ రిటర్న్ గిఫ్ట్ తీసుకున్న AmmalAkkalu బయటికి రాంగానే ముందు సంచి ఓపెన్ చేసి చూస్తారు. ఏమిచ్చింది? రిటర్న్ గిఫ్ట్‌లకి గూడా థీము.
అదేమంటే అన్ని అమెజాన్ లో బుక్ చేస్తుంట్రీ,
ఆ!
అ అహా! రిట్
టీవీలో ఫోన్ లో తిరగేసి తిరగేసి చూసి.
అమెజాన్‌లో అయినా పర్లేదు మమ్మీ. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ ఎకో ఫ్రెండ్లీయే ఇవ్వాలని జూట్ బ్యాగ్‌లు, టెర్రకోట టీ కప్స్ అలాంటివే తెప్పించి ఇవ్వాలి.
అది.
అవన్నీ ఇప్పుడు మనం ఎక్కడ ఇన్‌స్టాగ్రామ్‌లో ఎతికేము.
అది గూడా థీము. అది అది గూడా థీమ్ అనమాట. ఈసారి అందరూ ఎకో ఫ్రెండ్లీ అని అనుకుంట్రి. ఇంకా అయన్నీ ఎతికి ఆ జూట్ బ్యాగులు తెచ్చి మళ్ళీ కంపారిజన్‌లొకటి. అసలు దీంట్లో భక్తెక్కడుందో నాకు అర్థమే గాదసల. ఆ! ఆమేమిచ్చింది? ఈమేమిచ్చింది? ఓహ్! ఈమె క్యాండిల్ ఇచ్చిందా? ఆహా! ఆమైతే బౌలిచ్చింది. ఇంక మనం రేపటి నుంచి మనం పిలిచిన రోజుకి మనం ఎతుక్కొని ఓరి నాయన ఈ ఇన్ని మాటలంటారని చెప్పేసేసి గుర్తుపెట్టుకొని బుద్ధి బుద్ధంట.
ఏంది వర్క్ చేసుకొని మళ్ళీ సాయంకాలం బయలుదేరి పోవాలి మీరు, అంతే కదా?
అంతే గదా!
అవును. <chuckles>
మరి? లేకపోతే ఏంటి నువ్వసలెక్కడా కనపడనే కనపడవే? నువ్వు తాంబూలాల్లోనే కనపడవే?
అదే గ్రూప్ లో మళ్ళా ఇదైపోద్ది కదా.
అది. మనం తాంబూలంకెళ్ళకపోయినా మనం భక్తులం లెక్క గాదు. కలర్ కోఆర్డినేటెడ్ చీర కట్టకపోతే మనం అసలు ఫ్రెండ్‌షిప్ టీమ్‌లోనే మెంబర్‌లం కాదు.
నువ్వు పిలవకపోతే నిన్నసలు లిస్ట్‌లో నుంచే పీకేస్తారు.
ఆ! లిస్ట్‌లో నుంచే తీసి పడేస్తారు. అది. భక్తి బ
అందుకని నా ప్రిపరేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిందక్క ఈ
ఓ
ఆహా!
దసరాకి.
ఆహా!
మరి నేను వెళ్ళొచ్చాను. మరి నేను కూడా పిలవాలిగా, ఏదో ఒకటి ప్లాన్ చేసుకొని ఇవ్వాలిగా,
పిలవాలిగా.
నేను గుళ్ళోనే ఇచ్చేస్తానమ్మా తొమ్మిది మందికి తాంబూలాలు.
తప్పుద్దా?
గుడికి పోతాను.
మీది మంచి పని మమ్మీ.
ఆ గుళ్ళోనే వస్తారు కదా భక్తులు.
అవును.
అక్కడే ఇచ్చేసి ఆ పొంగల్ ప్రసాదం పెట్టేస్తా.
మీది మంచి పని.
అదే నా నా అలవాటు, అదే నేను అదే ఫాలో.
మీ మా ఈ జనరేషన్‌లో ఏంటో ఈ ఇన్‌స్టాగ్రాము, ఈ యూట్యూబ్‌లు ఈ జనరేషన్‌లో పడిపోయి, అసలు ఏది భక్తో, ఏది కాంపిటీషనో ఎళ్ళంగానే ఏదో ఒక రంగు చీర రంగు మ్యాచ్ అయిందని కట్టుకొనెళ్తామా, ఎళ్ళంగానే "ఓహ్!
ఆ!
ఎక్కడ కొన్నావు ఈ చీర? ఏదన్నా ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో చూసావా? ఏంటి?" ఈ చీరల గురించి మాట్లాడుకునే సరిపాయనే.
అది కాదక్క, నేను అనుకుంటాను అసలు ఒక రోజు ఈ ఇన్స్టాగ్రామ్ క్లోజ్ చేసేసారనుకో, అప్పుడు ఎవరు ఈ పండగలు చేయరేమో.
అప్పుడు
అమ్మో! ఆ మాటంటే అసలు దేవుడు మాయమైపోయాడా అని అన్నలా ఉంది.
నేను మొన్న ఏదో చూసి ఇంత అదే అన్నా. ముందు అసలు ఇన్‌స్టాగ్రామ్ క్లోజ్ చేయాలి.
అదే గదా! అసలు డిప్రెషనొచ్చేస్తుంది. మనం మామూలుగా పూజలు చేసుకుంటే, అది పూజ లెక్కే కాదేమో అన్నట్టయిపోతుంది.
అవును.
అది.
ఏంటి అమ్మవారిని పెద్ద పెద్ద విగ్రహాల్లాగే పెట్టేస్తున్నారు ఇంట్లో.
ఇంట్లో.
అసలు విగ్రహం ఈ బతుకమ్మ పండగలకి ఆ అమ్మడికి కూడా మేకప్ వేస్తున్నారు, బొమ్మలకు కూడా.
ఏంటి?
అంతే గదా!
మేకప్ వేసి డెకరేషన్లు మేకప్ కూడా వేస్తున్నారు.
మరంతేగా. మనకి ఫోటోలో కరెక్ట్‌గా అమ్మణ్ణి కూడా కనపడాలి కదా! అది.
అంటే చేసుకోవచ్చు, చేసుకోకూడదని కాదు, తప్పని కాదు, కానీ ఏంటో ఇది ఒక అయిపోతుంది.
మరి ఆ! దాంట్లో భక్తుండి, భక్తితో ఇదివరకు మనం గౌరీదేవిని పసుపుతో చేసుకున్నా గాని దాంట్లో ఎంత భక్తుండేది, నిష్టుండేది.
ఉమ్,
అలా గాకుండా ఒకళ్ళ మీదకొకళ్ళు పోటీ అయిపోయి, అసలు పండగొస్తుంది అనంటే అదొక టెన్షన్ లాగా, ఆహ్, ఏందో మనం పక్కనోళ్ళకి ప్రూవ్ చేసుకోవటం కోసం మనం పండగ చేస్తున్నట్టుంది.
ఉమ్, ఉమ్,
అది. అది దగ్గాలి ముందు. అది. ఇదిలా అయిపోతుంది అని ఊపిరి పీల్చుకునేసరికి రేపు దీపావళొచ్చేస్తది.
అది.
అది. దీపావళికి మళ్ళీ అదే కాంపిటీషను. హమ్మ!
దేవుళ్ళు ఏమో నవ్వుకుంటున్నారు.
అదే గదా! దేవుళ్ళు నవ్వుకుంటా ఉండుంటారు. అసలు ఏదే మీలో భక్తి ఏదే?
ఉమ్.
చీరలు కట్టడంలో ఇంట్రెస్టు, ఇన్‌స్టాగ్రామ్‌లో లైకులు, షేర్‌లు తప్ప మీలో భక్తి ఏదే అంటాడు అంటారు దేవుళ్ళు.
అని అనుకుంటుందో అమ్మవారు, లేకపోతే అమ్మవారు కూడా ఇలాంటి ఇన్స్టాగ్రామ్ కి పోస్ట్ కి అలవాటు అయిపోయి మీరు ఎక్కడ పెట్టారు, మీరు అసలు బ్యానర్ పెట్టి డెకరేషన్ చేశారా, మీరు
అంటదో.
అని మనల్ని మర్చిపోద్దేమో అమ్మని.
రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారా అని మనలాంటి వాళ్ళని అనుకుంటుందో.
అదే గదా! ఈ కన్‌ఫ్యూజన్‌లోనే ఆగిపోయున్నాను నేను గూడా. అబ్బా! ఇంక చెప్పుకుంటా పోతే ఇదే. ఇంకంతే తప్పదుగా ట్రెండ్ ఫాలో అవ్వాల్సిందే. అది. నీ ప్రిపరేషన్‌లు నువ్వు చెయ్యి. ఇంక నేనెళ్లి సచ్చులు సంచులు తెచ్చుకున్నాను గదా! నా ప్రిపరేషన్ చేసి నేను గూడా కానివ్వాలి.
ఉమ్.
ఇంకేంటి? ఇంకేంటి మమ్మీ సంగతులు?
చూస్తున్నావుగా మా వాడు వచ్చి అప్పుడే.
పిలుస్తున్నాడా?
అయిపోయిందా? ఇంకెక్కడ మీ టైం.
ఆ! అసలు రోజుకు పది నిమిషాలు మీ టైం తీసుకుందామంటే వదలరే.
అది కదా.
అయ్యయ్యా! సరేలే. ఇంకేంటి మమ్మీ?
సరే సరే.
సరే మమ్మీ అయితే.
తిన్న తిన్నారా?
తినలేదు. ఇంకెళ్ళి తినాలి.
చేసుకోవాలి నేను కూడా.
ఆ మేము కూడా అంతే, ఇంకా తినలా.
ఆ!
ఉమ్.
సరే చెప్పేసేయ్ అయితే నువ్వు చెప్పేవేదో.
సరే అమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.
హ్మ్. ఆ! అది. వనజక్క గారు చెప్పారు కదా! లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
రేపు మళ్ళీ రేపే సమస్య వస్తుందో దాని గురించి మాట్లాడుకుందాం. అంతే కదా చిట్టి?
ఈ లోపల నా ప్రిపరేషన్లు కానిస్తాను. నవరాత్రులకు నేను కూడా పిలవాలి, పిలుచున్నాను.
అది.
ఇప్పుడు విజయదశమి రోజు పిలుస్తావా?
చెప్తాను చెప్తాను ఎలా జరిగిందో నాది.
ఆ!
నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. నేను ఎలా నా ప్రిపరేషన్ చేసి అందరిని పిలిచి ఎలా ఇచ్చాను.
మాట్లాడుకుందాం. సరే. సరే చిట్టి. సరే మమ్మీ.
సరే,
బాయ్.
బాయ్.
బాయ్
ఊపండి, ఊపండి, ఊపండి. బాయ్.
బాయ్.